కొన్ని మార్గాలు ఎల్లప్పుడూ నేలమీదకు తీసుకోబడవు. కొన్ని మార్గాలు కేవలం వ్యర్థాల కోసం. అలాంటి ఒక కథ వెటల్వాడి అనే మహారాష్ట్రలోని ఒక గ్రామం. రవి అనే ఒక సాధారణ వ్యక్తి ఒకరోజు తన సోదరుడు నీరజ్ వద్దకు వెళ్లడానికి వెటల్వాడి ఎడారి మార్గం గుండా వెళుతున్నాడు. ఈ మ్యాప్ నన్ను ఎక్కడ తీసుకువచ్చింది మనిషి, ఇది ఏ స్థలమని తెలియదు. రవి సోదరుడు ఆమెను పిలుస్తాడు. రవి వెంటనే ఫోన్ను ఎంచుకుంటాడు. అవును అన్యా, మీరు ఎలా ఉన్నారు? ఇంకా చేరుకోలేదు. తెలియదు, ఈ జీపీఎస్ కొన్ని వింత మార్గంలో వచ్చింది. రెండు వైపులా అడవి ఉంది. ఎక్కడా కాంతి లేదు. రేపు ఉదయం చేరుకోగలుగుతారు. రాత్రి తెలియని మార్గాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు సురక్షితంగా ఉన్నారు. మరియు hello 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 Ravi, Ravi, hello భయ్యా, వాయిస్ తక్కువ, నెట్వర్క్ వాయిస్ సరిగ్గా జరగనందున రావడం లేదు. మరియు అదే సమయంలో కాల్ కట్ అవుతుంది. కారు కూడా ఉంది. ప్రతివాదులు ఇంజన్ షాక్తో ఆగుతుంది. రవి కారు నుండి బయటకు వచ్చాడు. రవి కారు నుండి బయటకు వచ్చినప్పుడు మధ్య అడవిలో ఆరాధన ఉన్నట్లు అతను అడవి నుండి ఒక గొంతు విన్నాడు. రాత్రి 2 గంటలకు అడవి మధ్యలో పూజ జరుగుతోంది. ఆ గొంతు అతనికి రవి యొక్క ఉత్సాహం వైపు లాగుతుంది.
Kenapa tak tidur lagi?
అతని దృష్టిలో మరియు జాన్లో ప్రశ్న ఉంది. కాళ్లలో హెసిటేషన్ కాని అతను నడుస్తాడు. అడవి మధ్యలో ఒక చిన్న ప్రదేశంలో నలుగురు వ్యక్తులు భుజాలపై సెడాన్ మోస్తున్నారు. అతని కళ్లకు కట్టినట్లు ముడిపడి ఉంది సెడాన్. అటువంటి రాత్రి రవి పలాకిని చూస్తున్నాడు మరియు సెడాన్ ముందుకు కదులుతోంది. అప్పుడతను సెడాన్ పక్కన నిలబడి ఉన్న వ్యక్తి వైపు కళ్ళు తిప్పాడు. అతను చీకటి నుండి బయటకు వచ్చినప్పుడు అతను మనిషి కాదని దెయ్యమని తెలుసుకున్నాడు. సెడాన్ ఒక ప్రదేశంలో ఆగి బేటల్ రవిని చూడటం ప్రారంభించాడు. మీరు ఎవరు? లేదు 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 లేదు. రవి వెనక్కి తిరిగి పరిగెత్తి పరిగెత్తాడు. ప్రయత్నించారు, కాని ఇప్పుడు ఆలస్యమయ్యింది. ఒక ఫైర్ బాల్ ఆకాశం నుండి పడి రవికి సజీవంగా వెళ్ళింది. అతని అరుపు కూడా పూర్తికాలేదు. పొగ మాత్రమే మిగిలి ఉంది మరియు రవి చనిపోయిన శవం. రవి శరీరం మరుసటి రోజు ఉదయం ఒకవైపు అబద్ధం చెబుతోంది, మరోవైపు ఒక చిన్న కోతిలో ఒక పాత తల్లి తన మనవడు కోసం వెతుకుతోంది. హే ఓ నమియా, మీరు ఎక్కడికి వెళ్లారు? నీకు తెలుసా, మీరు నా ప్రతీదీ, మీరు తప్ప మరెవరూ లేరు. హే బామ్మ, నేను అలాంటి నడక కోసం వెళ్లాను. మీరు ఎన్నిసార్లు మాట్లాడారు? రాత్రి తరువాత ఇంటి లోపల ఉండిపోయింది. మీకు ఏదైనా జరిగితే చిన్నా, నీవే నా బిడ్డవు కదా? ఇద్దరూ మాట్లాడుకుంటుండగా అచానక్ ఒక మహిళ అక్కడికి వచ్చింది. అమ్మగారూ, మాఫ్ చెయ్యండి, కాని ఊరి వద్ద ఒక మగవాడి మృతదేహం దొరికింది. ఏమిటి? అంటూ అమ్మమ్మ వెంటనే మృతదేహం వేపు పరుగెత్తారు. అక్కడికి చేరుకున్న ఆమె మృతదేహాన్ని చూసి అంటారు, ఇది ఆ వ్యక్తి పని. నేను ఈ శవాన్ని చూసిన వెంటనే చెప్పగలను, ఇది అతనిదే. ఎవరి పని అమ్మగారు? వేతాలుడి. ఇది వెతాలుడ పని. అమ్మమ్మ రవి సుగంధమైన మృతదేహం మీద తెల్లని కప్పని వేసి కొద్దిసేపటిలో అక్కడికి ఓ కారు ఆగుతుంది. ఆ కారులోనుంచి ఒక వ్యక్తి పరుగెత్తుకుంటూ వచ్చి మృతదేహం ఎదుట మోకాలిపై కూర్చుంటాడు. ఆ వ్యక్తి మృతదేహం మీద నుండి తెల్లటి వస్త్రాన్ని తీసేస్తాడు. రవి మెడలో ఉన్న లోకెట్ను చూసి అతడిని గుర్తిస్తాడు, అదే అతని సోదరుడు అని. ఆ వెంటనే అతను గట్టిగా ఏడ్చడం ప్రారంభిస్తాడు. లేదు, లేదు, నా తమ్ముడా, నీకిది ఎలా జరిగింది? ఇప్పుడు అమ్మకి నేను ఏం చెప్పాలి? రవి, నా తమ్ముడు. ఆ వ్యక్తి మరెవ్వరూ కాదు, రవికి సోదరుడు నీరజ్. ఏడుస్తూ ఏడుస్తూ నీరజు మనసు ఆవేశంతో ఉప్పొంగిపోయింది. ప్రతీకారం తీర్చుకోవాలన్న భావన అతని మానసిక స్థితిని పూర్తిగా ఆక్రమించింది. వదలను, ఎవడు నా తమ్ముడిని చంపాడు వాడిని వదలను. నీరజు ఇలా అన్న వెంటనే అమ్మమ్మ మెల్లగా చెబుతారు, నీ సోదరుడి మరణం నన్ను చాలా బాధించింది. కాని బిడ్డా, నీవు ప్రతీకారం తీయలేవు. నీ సోదరుణ్ణి చంపింది ఎవరైనా మనిషి కాదు, అది ఒక వెతాలుడు. మనిషైనా, వెతాలుడైనా, అసురుడైనా, రాక్షసుడైనా ఎవడు నా తమ్ముడితో ఇలా చేశాడో నిశ్చయంగా వాడిని వదలను. రవికి అంత్యక్రియలు నిర్వహించిన తరువాత నీరజ్ అమ్మమ్మ ఇంటికి చేరుకుంటాడు. అక్కడ ఆల్రెడీ వేతాలవాడి పండితుడు పండిత్ కేదార్ అమ్మమ్మతో కలిసి ఉన్నాడు. నీరజ్ అడుగుతాడు, అమ్మగారు, మీరు నన్నెందుకు ఇక్కడికి పిలిపించారు చెప్పండి. అప్పుడు వారు సమాధానమిస్తారు, నీ ప్రశ్నలకి జవాబులు మేము ఇవ్వగలము. నీ సోదరుణ్ణి చంపింది నిజంగా ఒక వెతాలుడే బిడ్డా, అతను ఒక రాక్షసుడు. ఈ మాటలు విని పండిత్ మరియు అమ్మమ్మ చెబుతుండగానే నీరజ్ కళ్లలో కన్నీళ్లు తడిచిపోయాయి. అతని గుండె బాధతో తడిసిపోయింది. నీరజ్ ఆవేశంతో పండిత్ గారిని చూస్తూ అంటాడు, అయితే పండిత్ గారు, మీరు చెప్పండి, నేను ఆ వెతాలుడిని ఎలా చంపాలి? రాక్షసులు కూడా చనిపోతారే కదా, ఎలా చంపాలో నాకు ఎవరు చెప్పగలరు? పండితుడు స్పందిస్తూ చెబుతాడు, నీవు నిజమే చెప్పావు, వెతాలుడిని చంపడం సాధ్యమే. కాని ఎలా చంపాలో ఈ ఊరిలో కేవలం ఇద్దరికి మాత్రమే తెలుసు. వారిలో ఒకడు నేనే. కాని బిడ్డా, వెతాలుడిని సంహరించటానికి ముందుగా ఈ ఊరికి వెతాలవాడి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. ఎంతో సంవత్సరాలుగా ఈ ఊరిలో వెతాలుని పూజిస్తూ వస్తున్నారు. ఈ ఊరిలోనే వెతాలుడికి ఒక దేవాలయం కూడా ఉంది. కాని సుమారు 9 సంవత్సరాల క్రితం
ముందుగా ఒక పెద్ద వటవృక్షం కిందకు ఒక అఘోరి వచ్చి వెతాలుల్ని పూజించటం ప్రారంభించాడు. ఐ వినాశ స్వాభిమాన అసురమనస్వాహ, ఐ వేతాళం స్వాభిమానం అసురమనస్వాహ. అది పౌర్ణమి రాత్రి. నాను కోటీకి వెళుతున్నా. అదే మార్గంలోనే ఆ అఘోరి వెతాలుణ్ణి ఆహ్వానించే హవనం చేస్తున్నాడు. అతని మంత్రాల శబ్దం వినగానే నేను అతనితో అడిగాను, ఓ అఘోరీ, నీవు ఏవంటి మంత్రాలు జపిస్తున్నావు? నీవు నిజంగా వెతాలుణ్ణి ఈ ఊరిలోకి పిలవాలనుకుంటున్నావా? అంతే, అతడు కన్నులు తెరిచి నన్ను చూస్తూ చెబుతాడు, వెతాలు జన్మించి పెట్టాడు. ఇప్పటికే ఆ వెతాలే పాలకుడయ్యాడు.
పాలకులను పుట్టించేవారు కదా. ఇక భవిష్యత్తులో ఎవరైనా ఆ పాలకిని చూస్తే అగ్నివారిని భస్మం చేసేస్తుంది. మీరు పూజించిన ఆ వెతాలుడే ఇప్పుడు మీకే శాపంగా మారబోతున్నాడు. నేను ఇంకా ఏమైనా అడిగేలోపే ఆ అఘోరి తాను వేసుకున్న హవనకుండలోకి దూకేశాడు. అక్కడే భయంకరమైన అగ్ని ఆ అఘోరిని కప్పేసింది. ఇప్పటికీ నాకు తెలియదు ఆ అఘోరి వెతాలుని ఎందుకు పిలిపించాడో. పండితుడు ఈ అఘోరి కథ చెబుతుండగా ఆకాశం చీకటితో కమ్ముకున్నది. పండిత్గారూ, ఇప్పుడు నేను వెళ్తున్నా ఆ వెతాలుని చంపేందుకు. అయితే నీరజ్ ఏమీ చెప్పకుండా అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోతాడు.
అక్కడ అతడికి వెతాలుని పాలకి కనపడుతుంది. ఆ పాలకీని నలుగురు వ్యక్తులు తమ భుజాలపై మోస్తున్నారు. వారందరి కళ్లపై కూడా బంధాలు పడియున్నాయి. వారిని చూసి నీరజ్ ఆశ్చర్యంగా అడుగుతాడు, ఇవాళ్లు తమ కళ్లపై పడి ఎందుకు కట్టుకున్నారు? అంతే, వారు నాలుగురు ఆ పాలకీని ఆపుతారు. మెల్లగా నీరజ్ వైపు తిరిగి నవ్వుతారు. అందులో ఒక వ్యక్తి తన చేయి అటు అటవి వైపు చూపిస్తూ సంకేతం చేస్తాడు. పట్టీతో మూస్తారు. బిడ్డా, నేనే చెప్పానుగా, వేతాలుని కళ్లతో చూస్తే నీవు చనిపోతావు. పండిత్గారు నీరజ్ కళ్లను మూసినా తమ కన్నులు మాత్రం మూసలేదు. అవి ఇంకా తెరిచే ఉన్నాయి. అంతలోనే వేతాలు పక్కనే ఉన్న పుండ్లలోంచి బయటికి వస్తాడు.
సంగీత నేపథ్యం, భయంకరమైన మృదంగం. వెతాలుని భయంకరమైన గళం వినగానే నీరజ్ తన చెవులను చేతులతో మూసుకుంటాడు. కాని పండిట్ గారు, లేదు లేదు, ఈ శాపం నాకు తగలదు అంటూ కేకలు వేస్తారు. అంతే, అటవీ వైపు నుండి ఒక పెద్ద అగ్నిగోళం వేగంగా వచ్చి పండిట్గారిని తాకి వారిని నిప్పుల కొలిమిగా మార్చేస్తుంది. ఆకాశం మెల్లగా నిర్మలంగా మారుతుంది. ధూళి, పొగ అంతా తొలగిపోతుంది. నీరజ్ ఒక్క తల తిప్పి చూస్తాడు. పండిట్ గారు ఇక లేరు.
సమయంలో అటవీదారిలోంచి మరో యువకుడక్కడికి వస్తాడు. ఆయన పేరు నలకాన్. అమ్మమ్మకు మరొక మనవడు. అమ్మమ్మ ఆశ్చర్యంగా అడుగుతుంది, నీవు అక్కడనుంచి ఎలా వచ్చావురా? నీవు వెతాలుడు వెలువడే అటవీదారిలోనుంచి వస్తున్నావే? నలకాన్ చెబుతాడు, దాదమ్మ, నేను అక్కడ నలుగురు వ్యక్తులను చూశాను. అంతలో నీరజ్ పండిత్గారి శవాన్ని చూస్తూ చిన్నగలంతో అంటాడు, వెతాలుని ఎలా చంపాలో ఇద్దరికి మాత్రమే తెలుసన్నారుగా, వారిలో ఒకరు మీరు. అంతేకాదు మరొకరు ఎవరు? వెతాలుని ఎలా చంపాలో తెలుసు అనేది ఇంకెవరికి? అప్పుడే అమ్మమ్మ నిశ్శబ్దంగా నీరజ్ వైపు చూస్తూ అంటుంది, ఆ రెండో వ్యక్తి నేనే.